మా పిల్లలిద్దరికీ వింటర్ హాలిడేస్ అయితే ఇచ్చారండి. ఇంకా చల్లగా ఉంటుంది కాబట్టి సెవెన్ థర్టీ ఆ టైంకి అయితే లెగుస్తున్నాను. నేను లెగిసేసరికి అత్తయ్య మావయ్య అయితే లెగిసిపోయారు. ఇంకా టిఫిన్ వేస్తే అందరూ తిందాము అనేసి వెయిట్ చేస్తున్నారనమాట. సో ఈరోజు ఏం టిఫిన్ కావాలి అనేసి అంటే ఉప్మా పెసరట్టు కావాలని అన్నారండి. అందుకనేసి ఉప్మా పెసరట్టు అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే తెల్లనూక ఉప్మా చేసి పక్కనైతే పెట్టుకున్నాను. పెసరట్లోకి చట్నీ కావాలి కాబట్టి వేరుశనగలు వేపించేసి కొత్తిమీర కూడా వేగించేసి చట్నీ అయితే చేసేసాను. ఇంకా పెసరపిండి అయితే ఉన్నదండి. సో ఇంకా అందుకనేసి పెసరట్లు అయితే వేస్తున్నాను. ఉప్మా కొంచెము పలచగా చేయాల్సింది అని అనిపించింది అండి, చిక్కబడిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేను చారు అయితే పెట్టేసి పిల్లల కోసం అయితే నేను క్యారెట్ ఫ్రై అయితే చేశానండి. కూరలు అయితే మాత్రం చాలా టేస్టీగా వచ్చాయి. ఇంకా వాటిలోకి అన్నం కావాలి కాబట్టి అన్నం కూడా వండేసాను. మావయ్య గారు భూమిలో పండే దుంపలు లాంటివి ఏమీ తినకూడదని చెప్పారండి. అందుకనేసి మావయ్య గారి కోసం అయితే పన్నీర్ కూర అయితే వండుతున్నాను. పన్నీర్ కూర అయితే ఎంత ఎక్సలెంట్గా వచ్చిందంటే అందరూ చాలా బాగుంది, చాలా బాగా వండామనేసి చాలా ఇష్టంగా తిన్నారు. ఫ్యామిలీ అంతా కూర్చుని భోజనం అయితే చేసేసారు.